మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చెప్దామండి, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునుగాక. అందరూ ఉదయకాల సమయంలో, ఈ ప్రాతకాల సమయంలో అరుణోదయ ప్రార్థన ప్రియులారా, మనసారా ప్రభువును స్తుతించండి, మనసారా ప్రభువును స్తుతించండి, నిండు మనసుతో ప్రభువును స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రం. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు మార్గములో నడిపించు నందునా. నీతిమంతునిగా నన్ను తీర్చి. నాతో పాటు అందరు ప్రభువును స్తుతించండి. నీదు మార్గ నందునా నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నిన్ను స్తుతించకుండా నేనుండలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా. మన విమోచకుడు రక్షకుడైన యేసయ్యకు మనసారా నిండు హృదయంతో రెండు చేతులెత్తి ఉన్న పాటని ఉన్న పాటని మీరు ఉన్న పాటని ఎక్కడున్నారో అక్కడ బెడ్ పక్క ఆ బెడ్ పక్కనే అక్కడే ఉదయకాల సమయంలో చక్కగా మొహం కడుక్కొని సిద్ధపడి ఆయన సన్నిధిలో మీరు మరి ఉన్నారని విశ్వసిస్తున్నాను. ప్రియులారా, మనసారా రెండు చేతులెత్తి యేసయ్య నామాన్ని స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడు, మహాగణుడు ఆయన మరి ఈరోజు కావలసిన కృపను దేవుడు అనుగ్రహించున్నట్లుగా మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న, ఉద్యోగాలకు వెళ్తున్న, వ్యాపారాలు చేస్తున్న ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న మరి ప్రియులు ఉన్నారు, వారిని నా ప్రభు ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. ఇలాంటి వసంతాలు, నూతన వసంతాలు నా ప్రభు మీకు అనుగ్రహించునుగాక. మీకు క్షేమము, శుభము, కృప కలుగునుగాక. అలాగే మరి సమస్యల్లో, ఆర్థిక సమస్యల్లో ఉంటున్న వారిని దేవుడు విడిపించునుగాక. సంతానలేమితో పిల్లలు లేకుండా ఉంటున్న వారిని కూడా దేవుడు మరి దయదలిచి దయచూపునుగాక. మరి అలాగే పెళ్ళిళ్ళు కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములు ఉన్న ప్రభు అనుగ్రహించునుగాక. వీటన్నిటిని బట్టి యేసయ్య నామమును స్తుతిస్తూ స్తోత్రాలు చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే మరి కొందరికి సొంత ఇల్లు లేవండి, సొంత ఇల్లు లేవు. సొంత ఇల్లు విషయంలో దేవుడు సహాయం చేయబోతున్నాడు. మంచి విశాలమైన ఆ సొం విశాలమైన స్థలంలో సొంత ఇల్లు, మంచి వాహనాలు, ఖరీదైన వాహనాలతో ఇదిగో Yesayya krupa Paricharyalu ఈ డైలీ బ్రెడ్లు చూస్తున్న మిమ్మలను నా ప్రభు ఆశీర్వదించునుగాక. విదేశీ ప్రయాణాలు చేస్తూ పిల్లలు, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారు ఉన్నారు, విదేశ ప్రయాణాలు, ఆ వీసా విషయంలో వస్తున్న ఆటంకాలు తొలగిపోనుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, దేశంలో జరుగుతున్న సేవను బట్టి, సాంఘిక సేవను బట్టి, క్రైస్తవ సంస్థలను అన్నిటిని బట్టి, సంఘాలను బట్టి, కాపులను బట్టి, జరుగుతున్న కోడికలను బట్టి, అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మలను బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే ఈ పరిచర్య అవసరతలను ప్రభు తీర్చున్నట్లుగా త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. Praise lord. అందరూ అమ్మ అయ్యా వందనాలు. Praise lord. మీ ప్రార్థన అవసరం తెలియజేయండి. అలాగే ఏ సమస్యలైనా ప్రార్థన చేయించుకోవాలనుకుంటే మరి మీరు మాకు తెలియజేయండి. ఫోన్ నంబర్ కనబడుతూ ఉంటాయి అక్కడ స్క్రీన్ మీద. అలాగే నడిపింపు మీకుంటే నడిపింపు మీకుంటే ఈ పరిచర్యకు సహకరించాలనే నడిపింపు మీకుంటే తప్పకుండా మీరు సహకరించగలరు. స్క్రీన్ మీద కనబడుద్దండి, చూస్తూ ఉండండి కాస్త.
Praise the Lord, హల్లెలూయా. చాలా సంతోషం అండి. మరి వాక్యంలోనికి వెళ్ళిపోదామండి. పరిశుద్ధ లేఖన భాగం నుండి యోబు అలాగే కీర్తనలు చదువుకుందాం. యోబు అలాగే కీర్తనల నుండి కొన్ని మాటలు. యోబు పంతొమ్మిది ఇరవై ఐదు. దానికి ముందుగా మరి పంతొ కీర్తన పంతొమ్మిది పద్నాలుగు కూడా చదువుదాం. కీర్తనలు పంతొమ్మిది పద్నాలుగు చదువుతాను నేను. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా విమోచకుడా. ఈరోజు అంశం ఏంటంటే విమోచకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే యోబు పంతొమ్మిది ఇరవై నాలుగు కూడా ఇరవై ఐదు కూడా నేను చదివిస్తానండి. యోబు యోబు పంతొమ్మిది ఇరవై ఐదు. అక్కడ యోబు కూడా అంటున్న మాటలు ఇరవై ఐదు, అయితే నా విమోచకుడు సజీవుడనియు, చాలు. అయితే నా విమోచకుడు సజీవుడనియు. యోబు అలాగే కీర్తనకారుడు అంటున్నాడు, దావీదు కూడా అంటున్నాడు, నా దేవుడు విమోచకుడు. హల్లెలూయా. ఆరంభంలో మనం పాడి ప్రభునామాన్ని కీర్తించాం కదండి, నా విమోచకుడా నా యేసయ్య. ఆయన మనలను విమోచించే దేవుడు. స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి చదువుతాను నేను. ఇక్కడ ఇద్దరు కనబడతారు. ఇక్కడ ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి సుమారుగా ముప్పై మూడు వరకు నేను చదువుతాను. శ్రద్ధగా ధ్యానించండి, వినండి, విని కాస్త మీరు ధ్యానిస్తూ ఉండండి. ఆయన అద్దరునున్న గదరేనీయుల దేశమును చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చెను. ఒకప్పుడేమో ఓ చోట మనము చూసాం, ఏండి ఏని సేనాదయ్యం కదా. ఇక్కడ ఇద్దరు ఇద్దరు దయ్యాలు పట్టిన వ్యక్తులను మనం చూస్తున్నాం. ఏంటంటే ఆయన అద్దరున్న గదరేనీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. సేనాదయ్యం పట్టిన వాడు కూడా ఎక్కడ ఉండే ఎక్కడ ఉండేవాడంటే సమాధులోని. దయ్యాలు దురాత్మలు పట్టి మరి అల్లాడిపోతున్న వారు ఎక్కడ ఉంటారు తెలుసా అండి? మనుషుల మధ్యలో ఉండరు, మన ఇళ్ళ మధ్యలో ఉంటారు, మనతోనే ఉంటారు. వాళ్ళు ఎక్కడో కాదు, మనతోనే ఉంటారు, కానీ అందరితో కలిసి ఉంటారు. ఒంటరి ఒంటరిగా ఒంటరి ఒంటరిగా ఒంటరి ఒంటరిగా ఉంటారు. అంటే దయ్యాలు పట్టిన వ్యక్తులు వాళ్ళు. ఎవరండి? ఒంటరిగానే ఉంటారు. అందరు నవ్వుతూ ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఓ చోట కూర్చుంటే వాడేమో ఆ అమ్మాయి ఏమో ఒంటరిగా కూర్చుంటాడు, కలవదు వీరితో. దురాత్మలు, దయ్యాలు పట్టిన వ్యక్తులు అన్నమాట. మరి అలాంటి వ్యక్తులను విడిపించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. ఇద్దరు ఎక్కడున్నారు? సమాధుల్లో నివాసం చేస్తున్నారు. వీరి చోటు ఎక్కడండి? నివాస స్థలము, వీరుంటున్న చోటు సమాధులు ఉండే చోటు. ఎదురుగా వచ్చి వారు మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మార్గంలో వెళ్ళలేకపోయాను. వారు ఉగ్రుడు ఉగ్రులయ్యారంట. ఉగ్రులు వారు మిగుల ఉగ్రులైనందున. చాలా కోపం ఉంటుందండి కొందరికి. ఏంటంటే చాలా కోపం ఉంటుంది, గమనిస్తూ ఉండండి, ఎప్పుడు కోపంతోనే ఉంటారు. అదొక దురాత్మే. నవ్వుతూ ఆడుతూ పాడుతూ సంతోషంగా మనతో ఉండరు. ఎప్పుడు ఏం అసలు ఏదైనా అడిగినా కోపంతోనే సమాధానం చెప్తారు, ఎప్పుడు కోపంతోనే ఉంటారు. దురాత్మ పీడితులు వీరందరూ. ఎవరండి? దయ్యాలున్నాయి వారిలో. మనుషుతో మనుషులతో కలియడుగా ఉండరు, ఒంటరి ఒంటరిగా ఒంటరి ఒంటరిగా సింగిల్గా ఉంటారు. అందరూ సంతోషంతో బర్త్డే జరుగుతూ ఉంటే గొడవలు పెట్టి దురాత్మలు. ఏంటండి? అందరూ బాగుంటారు, వాడు ఒక్కడే, ఆవిడ ఆవిడ అమ్మాయే ఒంటరి ఒంటరిగా ఉంటూ గొడవలు పెడతా ఉంటారు. దురాత్మలు, దురాత్మలు. ఇలాంటి వారందరిని విడిపించడానికి యేసు క్రీస్తు విమోచకుడుగా వచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మార్గమున వెళ్ళలేకపోయాడు. అంటే కోపిష్ఠులు, కోపిష్ఠులు, బాగా కోపం ఉంటుంది కొందరికి. చెప్పాను కదా ఇందాకే, వారిలో దయ్యాలు ఉన్నాయి. ఏమున్నాయంటే సంతోషంగా ఉండరు, మీతో సంతోషంగా సమాధానంగా ప్రేమగా మాట్లాడరు, ఎప్పుడు కోపంతోనే. ఉగ్ ఉగ్రులైన మిగుల ఉగ్రులైనందున ఎవడును ఆ మార్గం వెళ్ళలేకపోయాను. వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారు తెలుసా అండి? సాతాను తంత్రములను, సాతాను క్రియలను లయపరచటానికి. హల్లెలూయా. మరి ఇద్దరు దయ్యాలు పట్టిన వ్యక్తులు లక్షణాలు చూడండి. మనుషులతో ఉండరు, ఒకటి మనుషులతో ఉండరు. రెండవది ఉగ్రులు, కోపిష్ఠులు.
ఇక్కడ చూడండి, వారు దూరముగా రాకే రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చి తాను కేకలు వేసిరి. వారికి దూరముగా గొప్ప మం పందుల మంద మేచుండగా ఆ దయ్యములు, నీవు మమ్మును వెళ్ళగొట్టిన యెడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయన వేడుకొనెను. ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందుల జోలికి లోపలికి పోయెను. ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి, ఆ ప్రాంతం నుండి అనమాట, సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్ళలో పడి చచ్చెను. ప్రియమైన దేవులారా, ఇక్కడ గమనించండి, యేసు క్రీస్తు వారిని పలకరించలే, దయ్యాలే వచ్చాయి కదండి, వాళ్ళే వచ్చారు. యేసు క్రీస్తు లోకానికి వచ్చింది సాతాను తంత్రములను, సాతాను పనులను, ఎదుగో దయ్యపు పీడితులను విడిపించటానికి, విమోచించటానికి యేసుక్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. శోధనలో ఉన్నావా? శోధన, సాతాను శోధనలో ఉన్నారా? పిల్ల మీ పిల్లలు సాతాను సాతాను శోధనలో ఉన్నారా? నా ప్రభు ఎందుకు వచ్చారో తెలుసా అండి? వారిని విడిపించటానికి వచ్చాడు, విమోచించటానికే వచ్చాడు. యోబు అంటున్నాడు, నా విమోచకుడు సజీవుడు, నా విమోచకుడు ఆయన విడిపిస్తాడు నన్ను. ఈ శోధనలో ఎప్పుడూ నన్ను ఉంచే దేవుడు కాదు, ఆయన విడిపిస్తాడు. ప్రేమ దేవులారా, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మీ పిల్లలను విడిపిస్తారు, విడిపిస్తాడు. దయ్యపు శక్తులతో, దురాత్మలతో మీ పిల్లలే కానీ మీరే కానీ మరి బంధింపబడి అల్లాడిపోతున్నారా? నా ప్రభు మిమ్మల్ని విడిపించునుగాక. నా ప్రభు వీరిని విడిపించినట్టుగా మిమ్మల్ని విడిపించునుగాక. గమనిస్తూ ఉండండి, ఇవన్నీ దయ్యపు క్రియలు, సాతాను దురాత్మలు వారిలో ఉండడం వల్ల వీలు కాదండి, అవి చేయిస్తున్నాయి, అయ్యి ఆ దురాత్మలు చేయిస్తున్నాయి. అలాంటి వారిని విడిపించడానికి యేసుక్రీస్తు విమోచకుడుగా వచ్చాడు. ప్రేమ దేవులారా, మోకరించండి, మోకరించండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి. నా ప్రభు మీ పిల్లలను మరి ఎవరెవరైతే మరి దయ్యాలతో బంధింపబడి దురాత్మ పీడితులై ఉన్నారో నా ప్రభు వారిని విడిపించునుగాక. సాతాను శక్తుల నుండి విడుదల, దయ్యపు శక్తుల నుండి విడుదల, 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 యేసు రక్తములో విడుదల.
విడుదల, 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 యేసునామములో విడుదల. నా విమోచకుడు సజీవుడు, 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 సజీవుడు. ఇప్పుడే, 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 ఇప్పుడే మీ పిల్లలను నా ప్రభు విడిపిస్తున్నాడు, విమోచిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా పిల్లలు ఎవరితో కలవరండి, నాకు మాతోని ప్రేమతో ఉండరు. ఎప్పుడు కోపంతోని, ఎప్పుడు కోపంతో, ఎప్పుడు ఒంటరిగా, ఎప్పుడు కోపంతో, ఉగ్రులు, ఎప్పుడు ఆవేశంతో ఉంటారన్న అని బాధపడుతున్నారేమో. ప్రేమ దేవుడు, మీ పిల్లలను ఈ క్షణమే మీ పిల్లలను అలాంటి దయ్యాలతో బాధింపబడుతున్నట్టు బంధింపబడి అల్లాడిపోతున్న పిల్లలు నా ప్రభు విడిపిస్తున్నాడు, విడిపిస్తున్నాడు, విమోచిస్తున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. భయపడమాకండి. నా ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సాతాను క్రియలను, దయ్యపు క్రియలను లయపరచడానికి, పటాపంచలు చేయటానికి, లయపరచటానికి, కాల్చివేయటానికి యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. పరిశుద్ధుడా, సజీవుడా, విమోచకుడా అని మీ పాదాల వందనాలయ్యా. అయ్యా, మీరు కార్యాలు చేసినందుకు వందనాలు. వాక్యం వింటున్న ప్రియులందరినీ దీవించండి. ఎవరెవరైతే ప్రభా ఇదిగో తండ్రి అయ్యా అయ్యా దయ్యాలతో పీడింపబడుతూ అయ్యా ఇదిగో తండ్రి వారి అయ్యా ప్రవర్తనలో మార్పు, మార్పులు, ప్రవర్తనలో మార్పులు అయ్యా ఇదిగో తండ్రి వాటిని బట్టి ప్రభా ఇదిగో తండ్రి తెలుసుకుంటున్నాం, వీరు ఇదిగో దురాత్మలతో పీడింపబడి దురాత్మలతో ఇదిగో బంధింపబడ్డారని. అయ్యా ఈ క్షణం అలాంటి వారిని విడిపించండి, అద్భుతాలు జరిగించి మహిమ పొందండి. ఈరోజంతా మీ కృపను అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord, praise Lord.